ఏమండి, ఒక ఆటోస్ ఇవ్వండి. ఇక్కడ నిరంజన్ గారు ఇల్లు ఎక్కడా?
ఆయనతో మీకేంటండి పని?
నేను జర్నలిస్ట్ని, నిరంజన్ గారి గురించి రాద్దామని ఇక్కడికి వచ్చాను.
ఓహో అవునా, అదంతా చెప్తే కన్ఫ్యూజ్ అవుతారు కానండి, రండి తీసుకెళ్తాను రండి.
నిరంజన్ గారికి సాయం చేసే గుణం ఎక్కువ అంటగా,
ఆయన ముందుంటారండి సహాయం చేయడానికి.
నువ్వు ఎప్పుడైనా ఆయన దగ్గర సాయం కోసం వెళ్ళావా?
అయ్యో వెళ్ళానండి.
మహేష్, ఏంటి ఇలా వచ్చావు?
అదే మెడికల్ సీట్ ఇప్పిస్తారన్నారు కదండి.
గణపతి, ఈ అబ్బాయి గురించి కాలేజీ వాళ్ళతో మాట్లాడి ఎలాగైనా సీటు వచ్చేలా చూడు.
అన్నా. అలాగే అన్న, నేను చూసుకుంటా.
నువ్వేం చేస్తావో నాకు తెలియదు, ఆ అబ్బాయికి కాలేజీ సీటు రావాలి, ఓకేనా?
సరే అన్న, నేను చూసుకుంటాను.
ఓ, అయితే నువ్వు ఇప్పుడు మెడిసిన్ చదువుతున్నావు అనమాట.
లేదండి.
చూడు మహేష్, మీ అమ్మ నాన్న యాక్సిడెంట్లో చనిపోయారన్న సింపతి అన్నకుంది, కానీ మెడికల్ కాలేజీలకి ఆ సింపతి ఉండదు. సీట్ ఇప్పించడం పెద్ద కష్టమేమీ కాదు, కాకపోతే మెడికల్ కాలేజీకి డొనేషన్ కట్టడమే కష్టం. నువ్వు ఓ పని చేయి, ఓ 60 లక్షలు రెడీ చేసుకో, రేపే మాట్లాడేద్దాం, సరేనా? ఓకేనా?
అన్ని లక్షల?
మరి ఇప్పుడు నువ్వు ఏం చేస్తున్నావు?
నేను అలా బాధపడుతున్న సమయంలో అక్కడికి వచ్చారండి లలితమ్మ గారు.
చూడు మహేష్, డబ్బు కట్టడం అంత ప్రాబ్లం ఏం కాదు. వైద్యం అనేది మనుషుల ప్రాణాలకు సంబంధించింది. నీకు ఎంట్రన్స్లోనే సరిగ్గా మార్కులు రాలేదు, ఇంక నువ్వు వైద్యం ఏం చేస్తావు? అందుకని నా మాట విను, కోచింగ్ సెంటర్లో జాయిన్ అవ్వు, శ్రద్ధగా చదువుకో, మళ్ళీ సంవత్సరం మంచి ర్యాంక్ సంపాదించు. నీ కోచింగ్కి అయ్యే డబ్బు నేనిస్తాను.
అయితే నువ్వు కోచింగ్ తీసుకుంటున్నావు అనమాట.
అవునండి, మా లలితమ్మ గారి దయ వల్ల ఈసారి ఈ సంవత్సరం ఎలాగైనా సీట్ సంపాదిస్తాను.
Very good. ఏంటి ఇక్కడ ఆపావు? నిరంజన్ గారి ఇంటికి తీసుకెళ్తా అన్నావుగా.
మీరు నిరంజన్ గారి ఇంటి గురించి తెలుసుకుందాం అనుకుంటే ఈ ఇల్లు కూడా ఇంపార్టెంటే.
నిరంజన్ గారు చాలా మంచి వ్యక్తి అండి. అడిగిన వాళ్ళకి అడిగినట్టు దానం చేస్తారు.
అయితే బాగా ధనవంతులు అనమాట.
ఈ పొలాలు కొబ్బరి తోటలు అన్నీ ఆనవేనండి. నేను కౌలు చేస్తాను.
ఈ పొలాల మీద వాటి మీద వచ్చిన డబ్బుతో సంఘసేవ చేస్తున్నారనమాట.
అవునండి.
ఆయనతో మీకు ఎప్పుడూ ఏ ఇబ్బంది రాలేదా?
ఏంటి రాజయ్య ఎప్పుడు అదే మాట? పంట పండలేదు, కౌలు ఇవ్వలేను, నీకు ఇచ్చిందే తక్కువ డబ్బులకి, అది కూడా ఎగ్గొడతానంటే ఎలా?
అదేంటయ్యా అలాగంటారు?
ఇంకేం చెప్పకు రాజయ్య, 2 రోజులు తీసుకొచ్చి డబ్బులు కట్టు. నువ్విచ్చే డబ్బులతోటే నలుగురికి సహాయం చెయ్యాలయ్యా.
అంతే కదా, ఆయన ద్వారా 10 మందికి సాయం జరగాలంటే నువ్వు సమయానికి డబ్బులు ఇవ్వాలి కదా.
ఇవ్వాలండి, కానీ ఇవ్వాలంటే ఒక పక్క తుఫాను, మరో పక్క గిట్టుబాటు ధర లేకపోవడం, వ్యవసాయానికి పెట్టిన ఖర్చు కూడా రావట్లేదమ్మా. ఇక నేనే వ్యవసాయాన్ని మానేద్దాం అనుకుంటున్నానమ్మా.
మానేస్తావా? వ్యవసాయం మానేసి ఏం చేద్దామనుకుంటున్నావు రాజయ్య?
తెలీదమ్మా.
చూడు రాజయ్య, పళ్ళున్న చెట్టుకే రాళ్ల దెబ్బలు. వ్యవసాయం మానేస్తానని ఎప్పుడూ అనకు. ఎవరేం పనిచేసినా నాలుగు వేళ్లు నోట్లోకి వెళ్ళడానికే కదా. రైతులు పండించకపోతే మనుషులు ఎలా బతుకుతారు రాజయ్య?
ఇప్పుడు రైతే బతకట్లేదు కదమ్మా.
బాధపడకు రాజయ్య, నేను నీకు డబ్బులిస్తాను. అయ్యగారికి ఇచ్చేసేయ్, మళ్ళీ ఏడు చూసుకుందాం.
మహాతల్లిండి లలితమ్మ గారు. మనిషిని అర్థం చేసుకోవాలంటే ఆవిడ తర్వాతేనండి.
నేను నిరంజన్ గారి గురించి రాద్దాం అనుకుంటే అందరూ లలితాంబ గారి గురించి చెప్తున్నారు.
లలితమ్మ గారు అడవిలో గంధం చెట్లు అడ్డోరండి. మీరు ఏ చెట్టు గురించి ఎదిగినా ఆవిడలో మంచి ఆవిడ దగ్గరికి తీసుకెళ్తుందండి.
సరే, నిరంజన్ గారి గురించి ఇంకేం తెలుసో చెప్పు.
ఆయన గురించి ఇంకా తెలుసుకోవాలంటే సరైన వ్యక్తి రంగమ్మండి.
రంగమ్మ రంగమ్మ వారిద్దరూ ఎలా ఉండేవారు?
వారిద్దరూ పార్వతీ పరమేశ్వరులా ఉండేవారు. ఎప్పుడూ గొడవ పడేవారు కాదు. కానీ లలితమ్మ గారు అదే రోజు SANGASEVA సంఘసేవ అంటూ ఊరు పట్టుకుని తిరిగేవారు నిరంజన్ గారు.
ఏంటది?
ఒక్కోసారి పెళ్లి రోజుకి పుట్టినరోజుకి కూడా ఇంటికాడ ఉండేవారే కాదు. ఆ విషయంలోనే లలితమ్మ గారు చాలా బాధపడేవారు.
కానీ ఎప్పుడు ఆ బాధను కనపనిచ్చేవారు కాదు. ఎప్పుడు సరదాగా అలాగా కలిసిమెలిసే ఉండేవారు.
నిరంజన్ గారి ఉద్దేశ్యం ఏంటి? సంఘసేవ, సేవా కార్యక్రమాలు లాంటివి చేస్తుంటారు కదా, వాటికి కారణం ఏంటి?
ఆయన ఎమ్మెల్యే అవ్వాలనుకున్నారు. ఇక్కడ కూడా ఆయనకే వస్తుందని నమ్మకంగా ఉన్నారు.
మొత్తం 13 జిల్లాల్లో ప్రతి అసెంబ్లీ నియోజకవర్గం సంబంధించి అభ్యర్థి ఎవరనేది 10 TV మీకు ఎక్స్క్లూజివ్గా అందించబోతోంది. ఇప్పటికే వీటిలో 12 అసెంబ్లీ స్థానాలకు అభ్యర్థులను ఖరారు చేశారు. నిమ్మక జయకృష్ణ పాలకొండ నుంచి అభ్యర్థిత్వం దాదాపు ఖరారైందంటున్నారు.
అన్నా అన్నా అన్నా,
ఏంట్రా?
టికెట్ మనకి రాలేదన్నా.
ఆ రోజు నుంచి బాగా కుళ్ళిపోయారు. బయటకు వెళ్ళాలన్నా వెళ్ళేవారు కాదు. వచ్చే జనం కూడా తగ్గిపోయారు.
ఇంకా ఎన్ని రోజులండి బాధపడుతూ ఆలోచిస్తూ కూర్చుంటారు?
లలిత, నాకు అత్యంత ఆనందం కలిగించేది ఏంటో తెలుసా?
ఏంటండి?
బాబు, మీ వల్ల నాకిది జరిగింది అనే మాట. ఆ మాట మనసుకిచ్చే ఆనందం ఇంకేదీ ఇవ్వదు. అందుకోసమే ఈ సహాయం, సేవ అన్నీ.
నాకు తెలుసండి. ఆ సంఘసేవ చేయకుండా అలా బాధపడుతూ కూర్చోవడం దేనికండి?
లలిత, మనిషి ఎప్పుడూ ఒకేలా ఉండడు. ఈరోజు 1,00,000 రూపాయలు సంపాదించిన వ్యక్తి రేపు 1 కోటి రూపాయలు సంపాదించాలనుకుంటాడు. ఈరోజు ఎమ్మెల్యే అయిన వ్యక్తి రేపు మంత్రి కావాలనుకుంటాడు. నేను అలాగే ఈ రాజకీయంలోకి వెళ్ళాలి, మరింతమందికి సేవ చెయ్యాలి, నా ఊపిరి పోయేంతవరకు సేవ చేస్తూనే ఉండాలనుకున్నాను. కానీ అది సాధ్యం కాదని తెలిసింది లలిత. నీకు అర్థం కాలేదు కదూ? ఏమిటి పిచ్చోడు అనుకుంటున్నావు కదూ?
అబ్బే, అదేం లేదండి.
నాకు తెలుసు లలిత నువ్వేమనుకుంటున్నావు. ఈ రాజకీయం, సేవ మత్తులాంటివి. ఎప్పుడూ ఇంట్లోనే ఉండి ఇంటి పనులు తప్ప ఏమీ తెలియని నీకు ఇవన్నీ అర్థం కావలే.
అర్థం కాదు. నిజమేనండి. నాకు అర్థం కాని విషయం ఏంటంటే, అసలు సేవకి రాజకీయానికి సంబంధం ఏంటి? నా ఉద్దేశంలో సంఘసేవ అంటే ఊరంతా ఉపకారం చేయక్కర్లేదండి. ఇంటి చుట్టూ ఉన్నవారికి సహాయపడితే అది సంఘసేవే. గంగమ్మకి కళ్ళు కనిపించడం లేదు. కళ్ళు లేకపోతే దానికి పనెవరిస్తారు? పని లేకపోతే అది ఎలా బతుకుతుంది? అందుకే దాన్ని నేను పనిలో పెట్టుకున్నాను. వ్యవసాయంలో నష్టపోయి అత్యంత కష్టాల్లో ఉన్న రాజయ్యకి నేను డబ్బులిచ్చి ఆదుకున్నాను. మీ సేవకి ఉడతా భక్తిగా నా సేవ నేను చేస్తున్నాను. ఇదెవరికోసమో కాదండి, నా కోసం, నా ఆత్మతృప్తి కోసం. మీరు పార్టీ మెప్పు కోసం ఇంతవరకు ప్రయత్నించారు. వాళ్ళు మిమ్మల్ని గుర్తించి గుర్తించినట్లు వదిలేశారు. అయినా వాళ్ళెవరికోసమో మీరు పని చేయడం ఏంటండి? మరింతగా సేవ చేయండి, మనసు పెట్టి పని చేయండి. టికెట్ ఇవ్వమని మీరు అడగడం కాదు, టికెట్ ఇస్తామని వాళ్లే మీ కాళ్ళు పట్టుకుంటారు.
ఆ తర్వాత ఏం జరిగింది?
వచ్చింది. అయ్యారు, మంత్రి కూడా అయ్యారు.
కొన్ని సమస్యలు మనం తీర్చలేం. అలాంటప్పుడు సరైన మార్గంలో పెట్టడం వాళ్ళ గొప్పతనం. అలాంటి వారిని మనం గురువులు అంటాం.
మనకు అన్నం ఎక్కువైందని ఎదురు మనిషికి పెట్టడం సహాయం కాదు బాబు. ఆ మనిషికి ఆకలైనప్పుడు పెట్టడమే సహాయం బాబు.
నిరంజన్ గారి గొప్పదనం గురించి రాద్దామనుకున్నా. నన్ను లలిత గారి గొప్పదనం ఆశ్చర్యపరిచింది. నిరంజన్ గారు ఫలితాన్ని ఆశించి సేవ చేశారు. లలిత గారు చేసిన సేవలో ఆత్మతృప్తి తప్ప వేరేదేం లేదు. రాజయ్య మాటలో చెప్పాలంటే నిరంజన్ గారు అన్నం ఎక్కువై దానం చేశారు. లలిత గారు ఆకలి తీర్చడానికి దానం చేశారు. సంఘసేవకు నిజమైన అర్థం చెప్పారు.